హలో అందరికీ, welcome to my channel. మా ఇంటి ముందు గేట్ దగ్గర చిన్న Ramp ఉంది, దానిపైన వైట్తో ముగ్గు వేద్దామని డిసైడ్ అయ్యాము. ఆల్ కలర్స్తో వేస్తే ఏమవుతుందంటే రెగ్యులర్గా బైక్ ఆ కార్ బయటికి తీయడం, రెగ్యులర్గా నడవడం వల్ల పోతుంది. సో వైట్తో వేద్దాము, ఇది పోయినా మళ్ళీ వైట్తో వేసుకోవచ్చు అని డిసైడ్ అయిపోయి ఫస్ట్ అయితే కలర్సే అనుకున్నాము. ఇంకా లాస్ట్కి వైట్ డిసైడ్ అయిపోయి వైట్ వేయడం స్టార్ట్ చేశాను. జస్ట్ ఒక అవుట్లైన్స్ వేసుకున్నాను. కొంచెం డిఫరెంట్గా అల్పోనా డిజైన్స్ ఉంటాయి కదా, అలా వేద్దామని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా లాస్ట్కి అవుట్పుట్ ఏమవుతుందో తెలియదు, మనం వేస్తుంటే వేస్తుంటే చాలా థాట్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్గా వేసిస్తాము. సో అలా లాస్ట్లో ఏమవుతుందో మాత్రం తెలీదు. సో లాస్ట్ వరకు నా వీడియో చూడండి, ఎలా వేసాను ఏంటి మీరు కూడా సింపుల్గా ఫాలో అయిపోవచ్చు. ఫస్ట్ చాక్ పీస్తో డిజైన్ వేసుకొని దానిపైన పెయింట్తో వేసుకొని సింపుల్గా ఫాలో అయిపోవచ్చు. కొంచెం హ్యాండ్ తిరిగితే ఈజీగా వేసేసుకోవచ్చు. సో నా వీడియో లాస్ట్ వరకు చూడండి అండ్ అవుట్పుట్ ఎలా వచ్చింది నాకు కామెంట్ చేసి చెప్పండి. యాక్చువల్గా ఇది ఆఫ్టర్ 10:30 11 అలా స్టార్ట్ చేసాం నైట్. Why because పిల్లలు పడుకుంటారు కదా, డే అంతా వేస్తే పిల్లలు తొక్కుతారు, ఆగమాగం చేస్తారని చెప్పేసి నైట్ స్టార్ట్ చేసాము. నైట్ 10:30 అయిపోయింది మేము స్టార్ట్ చేసి అన్నీ చేసేసరికి. ముగ్గు స్టార్ట్ చేసేసరికి ఎగ్జాక్ట్లీ 11, 11:20 అయిపోయింది. ఇంకా అంటిల్ ఒక 1:30 2 వరకల్లా ఫినిష్ చేద్దామని అనుకున్నాను, కానీ టోటల్ ఫినిష్ అవ్వలేదు. I thought నేను ఫినిష్ అయిందని అనుకున్నాను. బార్డర్స్ వేస్తుంటే కింద సైడ్ పట్టలేదు, పట్టిన వరకు వేశాను. మార్నింగ్ లేచాక అందరు సజెషన్స్ ఇస్తున్నారు ఏంటంటే ఫుల్గా 4 సైడ్స్ వేస్తే బాగుంటుంది అనేసి సజెషన్స్ ఇస్తుండే. సో మార్నింగ్ లేచాక కూడా మళ్ళీ వన్ సైడ్ వేయడం జరిగిందనమాట. అది కూడా వీడియో అటాచ్ చేశాను. సో ఫుల్ వీడియో చూసి ఎలా ఉంది నాకు కామెంట్ చేసి చెప్పండి.
నా ఛానల్ని కనుక మీరు కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్లో మంచి యూస్ఫుల్ కంటెంట్ ఉంటుంది. చాలా ముగ్గులు అయితే వేసాను ఇప్పటివరకు. కడప ముగ్గు కూడా వేశాను. అండ్ మా ఇంటి గృహప్రవేశం అప్పుడు డెకరేషన్ వీడియో కూడా పెట్టాను. ప్లీజ్ ఆ వీడియోస్ కూడా చూడండి. అండ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మార్నింగ్ ఇది వేశాను one side. And red colour వేస్తే మనం ముగ్గులో పసుపు కుంకుమ వేసుకుంటాం కదా, అలా ఉంటుందని చెప్పేసి అక్కడక్కడక్కడక్కడ రెడ్ కొంచెం యాడ్ చేశాను టు గెట్ the look, ముగ్గు లుక్. ఇంతకుముందు అంతా ఏమో ఏదో డ్రాయింగ్ వేసినట్టు అనిపించింది, కానీ రెడ్ కలర్ వేయగానే ఏంటో ఇంటి ముందు ముగ్గులాగా అనిపించేసింది నాకు. మీకు కూడా ఎంతమందికి అలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ నా ముగ్గు కనుక బాగున్నట్టయితే please do like, share and subscribe to my channel. ఇది టోటల్ అవుట్పుట్ వీడియో ఎలా ఉంది? నాకైతే చాలా నచ్చేసింది. మీకు కూడా నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my video.